Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నానండి. సమ్మర్ స్పెషల్ మరో రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదే మ్యాంగో మిల్క్ షేక్ అండి. ఒకవేళ ఫస్ట్ టైం మీరు కనుక నా వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాంగో మిల్క్ షేక్ ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే చూసేయండి. దీనికోసం ముందుగా నేనైతే ఒక మ్యాంగోని తీసుకున్నానండి. తీసుకొని ఈ పైన తొక్కంతా కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే వేస్తున్నానండి. మిక్సీ జార్లో వేసుకొని ఒక 2 స్పూన్ల వరకు చక్కెర, ఒక కప్పు పాలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో ఐస్ క్యూబ్స్ వేస్తున్నానండి. మీరు కావాలంటే మిక్సీ పట్టేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా జ్యూస్ అంతా పట్టిన తర్వాత అయినా వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత సర్వింగ్ గ్లాసెస్లోకి అయితే ఇలా సర్వ్ చేసేసుకోవడమేనండి. సర్వ్ చేసుకున్న తర్వాత పైన మ్యాంగోతో ఇలా మ్యాంగో కూడా వేసుకొని తాగితే టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ సమ్మర్లో చల్ల చల్లగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తాగుతారండి. మ్యాంగో తినని పిల్లలు ఉంటే ఎవరైనా వాళ్ళు కూడా ఇష్టంగా తాగుతారు. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.